బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పుడే తల్లి శరీరంలో ఉన్న హార్మోన్ల కారణంగా పగలు రాత్రికి కొంచెం ట్యూన్ అయిపోయి ఉంటుంది. పుట్టిన కొన్ని నెలల్లోనే పగటి వెలుతురుకు రాత్రి చీకటికి బాగానే అడ్జస్ట్ అయిపోతారు బిడ్డలు. ఈ పగలు రాత్రి సైకిల్కి, అంటే వెలుగు చీకటి రిథంకి, లయకి స్పందించటం ప్రతి జీవిలోనూ చూస్తాం. జంతుజాతిలో, వృక్షజాతిలో, ఆఖరికి ఆల్గే, ఫంగస్, సయనోబాక్టీరియా వంటి సూక్ష్మక్రిముల్లో కూడా చూస్తాం. వెలుగుకు చీకటికి ప్రతిస్పందించటం, వాటికి అనుగుణంగా వేకువ నిద్రా సమయాలే కాక తమ శరీర ధర్మాలన్నీ కూడా నియంత్రించుకోవటాన్నే సికార్డియన్ రిథమ్ అని అంటారు.
సికార్డియన్ రిథమ్ను నియంత్రించటం మెదడులోని హైపోథలమస్ నుండి ఒక 20,000 నర్వ్ సెల్స్ చేస్తాయి. ఇవి ఎక్కడ ఉంటాయంటే మెదడులో దృష్టినాడి అంటే ఆప్టిక్ నర్వ్ రెండు కళ్ల నుండి పైకి వెళ్తూ క్రాస్ అయ్యే ప్రాంతం దగ్గర ఉంటుంది. ఈ కేంద్రమే శరీరంలో మెలటోనిన్ అనే నిద్ర కలిగించే హార్మోన్ తయారీని నియంత్రిస్తుంది. ఆప్టిక్ నర్వ్ పైననే ఉంటుంది కాబట్టి కంటి నుండి ఆ సమాచారం మెదడుకు చేరవేసే క్రమంలో వెలుగు గురించి కూడా హైపోథలమస్కు అందుతుంది. వెలుగు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ మెలటోనిన్ తయారు చేయమనే ఆదేశంతో మనల్ని నిద్రపోయేట్లు చేస్తాయి ఈ నర్వ్ సెల్స్. ఒక మెచ్యూర్ సికార్డియన్ రిథమ్కు అడాప్ట్ అయినప్పుడు పిల్లల మెదడు కూడా ఫుల్ కెపాసిటీతో పనిచేయడం ఆరంభమవుతుంది. కొన్ని వందల కోట్ల సంవత్సరాల జీవ పరిణామంలో ఈ లయ మన జీవ వారసత్వంలో భాగమైపోయింది. చాలా కాలం ఇది జన్యువులలో ఇమిడి ఉన్న సమాచారమని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. కానీ ఇటీవలి కాలంలో యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్ పరిశోధకుడు, తెలుగువాడు అఖిలేష్ రెడ్డి 2011లో వెల్లడి చేసిన విషయం ఏమిటంటే ఈ సమాచారం జన్యువులో కాక జీవకణంలోనే ఉంటుందని. విమానంలో దూర ప్రయాణం చేసినప్పుడు, వేరే టైం జోన్కు ప్రయాణం చేసినప్పుడు మనకు జెట్లాగ్ వస్తుంది. అలాగే కాల్ సెంటర్లలో, ఆసుపత్రులలో, విమానాశ్రయాలలో రాత్రిళ్లు పనిచేసే వారిలో కూడా ఈ సికార్డియన్ రిథమ్కు బ్రేక్ పడుతుంది. ఇది ఎక్కువ కాలం జరిగితే మటుకు మానసిక ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. అలా మనిషి మానసిక భౌతిక ఆరోగ్యం పర్మనెంట్గా చిన్నాభిన్నం చెయ్యాలన్నదే, బందీలకు డీప్ బయోలాజికల్ లెవెల్లో హాని కలిగించాలన్నదే CIA దుండగుల ఉద్దేశం.
మెదడులోని బ్రెయిన్ వేవ్ యాక్టివిటీ కానీ, శరీరంలో ఉన్న హార్మోన్ల తయారీ కానీ, జీవకణాల విభజన కానీ అన్నీ కూడా వెలుగు వెచ్చదనం మీద ఆధారపడి ఉన్న సికార్డియన్ రిథంతోనే ముడిపడి ఉన్నాయి. ఆధునిక పరిశోధనలో తేలింది ఏమిటంటే ఈ సికార్డియన్ రిథమ్ బ్రేక్ అయినప్పుడు బైపోలార్ డిసీజ్ కానీ, డిప్రెషన్ కానీ, గుండె జబ్బులు కానీ, డయాబెటీస్ కానీ, ఆఖరికి క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని. మరి ఇంత కీలకమైన సికార్డియన్ రిథంను మనం ఎలా అర్థం చేసుకోవాలి? అలాగే ఆధునిక యుగంలో అంతరిక్షంలోకి వెళ్తే అక్కడ పగలు రాత్రి ఉండవు కదా, అక్కడ మన ఆరోగ్యం ఎలా ఉంటుంది? సముద్రంలో జలాంతర్గాముల్లో ప్రయాణం చేసే సమయంలో హాని కలగకుండా ఎలా ఉండాలి? అంతరిక్షంలోని వెలుగు చీకటి పరిస్థితులను భూమి మీదనే సృష్టిస్తే ఎలా ఉంటుంది? ఈ పరిశోధననే 1962లో మిషెల్ సీఫ్ర్ అనే ఫ్రెంచ్ శాస్త్రజ్ఞుడు చేపట్టాడు.
మిషెల్ సీఫ్ ఏం చేశాడంటే, ఫ్రాన్స్ ఇటలీ సరిహద్దుల మధ్య ఉన్న ఆల్ప్స్ పర్వతాల దగ్గర భూమికి 375 అడుగుల లోతు గుహలోకి వెళ్లి ఆ చలిలో గడియారాలు లేకుండా కొన్ని పుస్తకాలు, కేవలం ఆర్టిఫిషియల్ లైట్స్ మధ్య ఒక్కడే 2 నెలలు గడిపాడక్కడ. ఆయన దగ్గర బయట ప్రపంచానికి సమాచారం ఇవ్వటానికి ఒక ఫోన్ మాత్రమే ఉండేది. తను నిద్రలేచిన ప్రతిసారి తన తోటి పరిశోధకులకు ఫోన్ చేసేవాడు, నిద్రపోయే ముందు కూడా. ఇలా బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా బతుకుతున్న అతని దైనందిన కార్యక్రమాలను విశ్లేషిస్తే అతను నిద్రపోవటం, మెలకువగా ఉండటం ఒక 25 గంటల సైకిల్గా తేలింది. ఇంకేముంది, 25 గంటల రోజు అంగారకుడి మీద ఉంటుంది కాబట్టి మనిషి అంగారకుడిపై నుండి భూమి మీదకు ఏ గ్రహశకలాలతోనో వచ్చాడని, అక్కడ పుట్టాడు కాబట్టే 25 గంటల సైకిల్ తన శరీరంలో ఉందని కొంతమంది వాదన మొదలుపెట్టారు. దీనికి రుజువులేమీ లేవు. కానీ సీఫ్ర్ పరిశోధనలో మనకు నిర్దిష్టంగా తేలిందేమిటంటే మనందరికీ శరీరంలో ఒక రసాయనిక ఇంటర్నల్ క్లాక్ ఉంటుందని.
మనిషి శరీరం ప్రకృతిలో సంభవిస్తున్న సంఘటనలకు ఎలా ట్యూన్ అయి ఉన్నదో మనకు సీఫ్ర్ ప్రయోగంతో బాగా అర్థమైపోయింది. దీని ప్రకారం చూసుకుంటే సాధారణంగా చీకటి సమయంలో అంటే రాత్రి అంతా, పొద్దున్న సుమారు 6 గంటల దాకా అంటే సూర్యోదయం దాకా నిద్రపోవటం అన్నది మనిషి శరీర తత్వంగా అర్థమవుతుంది. మరి అలాంటప్పుడు పొద్దున్న సూర్యోదయానికి 96 నిమిషాల ముందు బ్రహ్మ ముహూర్తం అని, తరువాత ఋషి ముహూర్తం అని, అప్పుడు చదువుకుంటే బాగా చదువు అబ్బుతుందని చెప్పటంలో పెద్ద శాస్త్రీయత ఉన్నదంటారా?
మనిషికి ప్రకృతితో ఉన్న సంబంధం బయోలాజికల్, ఆర్గానిక్, వెరీ కాంప్లెక్స్. ప్రకృతిలో వస్తున్న మార్పులని కాలంగా అర్థం చేసుకుని ఆ కాలగమనాన్ని కొలవటానికి పగలు రాత్రి ప్రతి నెలా కనుమరుగైపోయే చంద్రుడిని ప్రాథమిక ప్రాతిపదిక చేసుకున్నాడు మనిషి. అలానే క్యాలెండర్లను రూపొందించటం మొదలుపెట్టాడు. అలా కాలాన్ని కొలిచేటప్పుడు వాస్తవ ప్రపంచంతో, ప్రకృతితో సంబంధం ఉన్న ఘటనలను, ఋతువులను బేసిక్గా తీసుకుంటే క్యాలెండర్ వాస్తవానికి దగ్గరగా ఉండే నిత్య జీవితంలో అందరికీ ఉపయోగపడే అవకాశం ఎక్కువ. ప్రపంచ చరిత్రలో మనం చూస్తున్న క్యాలెండర్లలో కొన్ని వింటర్ సాల్స్టిస్ లేదా సమ్మర్ సాల్స్టిస్ రోజులను పరిగణలోకి తీసుకుని తయారు చేశారు. అలా కాకుండా ఇంకొన్ని క్యాలెండర్లు ఈక్వినాక్స్ తేదీలతో ప్రారంభమవుతాయి. ఈక్వినాక్స్ అంటే పగలు రాత్రి ఒకే కాల వ్యవధి ఉన్న రోజులు.
కానీ చరిత్రలో అన్ని క్యాలెండర్లు అలా తయారు కాలేదు. నిజానికి వాటి ఉద్దేశం కూడా ప్రకృతిని ట్రాక్ చేయటం కంటే మతపరమైన క్రతువులను ఎప్పుడు నిర్వహించాలో లేదా ఒక రాజుగారి విజయాన్నో వారి శకాన్నో గుర్తించటానికి మొదలుపెట్టారు. అందుకే కదా దేవదూత పుట్టినరోజని, దేవుని కుమారుడు పుట్టిన సంవత్సరం అని, ఒక ప్రవక్త జీవిత ఘట్టంలో ఒక రోజని, ఒక సంవత్సరం అని క్యాలెండర్లు ఆరంభమయ్యాయి. ఈ పరిస్థితి ఇలానే ఉండాలా లేదా ఇంకా మెరుగైన ఆబ్జెక్టివ్ బేసిస్తో క్యాలెండర్ తయారు చేయాలా అన్నది మన ముందున్న ఒక big question.